Nizamabad జిల్లా ధర్పల్లి మండలకేంద్రంలో జరిగిన టైలర్స్ డే వేడుకల్లో గ్రామంలోని అన్ని దర్జీ షాపుల వారు పాల్గొన్నారు. టైలరింగ్ అధ్యక్షులు వెంగళ లింబాద్రి, ఉపాధ్యక్షులు క్యాదరి వాసు మాట్లాడుతూ మానవ నాగరికతలో మనిషి ఒక జంతువు స్థాయి నుండి ఆధునిక మానవుడిగా మారే క్రమంలో ఒకప్పుడు అడవుల్లో నగ్నంగా సంచరించిన మనిషి నేటి ఆధునిక కాలంలో వస్త్ర రూపకల్పనతో తన మానాన్ని కాపాడుకునే అవకాశం మనిషికి లభించింది. దారం పోగులతో బట్టను నేసి దానికి రంగురంగుల రంగులద్ది ఒక అందమైన వస్త్రంగా తయారు చేస్తే దాన్ని దుస్తులుగా మార్చి మనకు అందించే దర్జీలు బ్రతుకులు నేడు దయనీయ స్థితికి చేరుకున్నాయి. మండల కేంద్రంలో టైలర్స్ డే జరుపుకున్న సందర్భంగా దర్జీలు తమ గోడును వెళ్లబోసుకున్నారు. రెడీమేడ్ దుస్తులు మార్కెట్లోకి వచ్చాక తమకు ఉపాధి కరువైందని, ఉపాధి కోల్పోయి తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శుభాకాంక్షలు.
బాగా చేసి కరెక్ట్ ఫ్రంట్ కట్ చేసి కదా.
పెంటన కడే అది సీదా ఉన్నదా? సీదా అవుతానా?
సీదా ఉన్నది. ఎందుకు ఎందుకు కత్తెర కత్తెర పట్టుకున్నా మరి?
అది ఓన్లీ కత్తెర అంతే, కత్తెర పట్టు.
కత్తెర వాడితే అయిపోయి.
కత్తెర ఎత్తే చాలు లిఫ్ట్గా.
నువ్వు తెచ్చింది యాదనాది లేదు నీకు.
ఆవు నేను తీసుకొచ్చిన యాభై
ఇదే కత్తెర.
కింద కడే స్ట్రేట్గా.
బాగా కదా. అడిగా ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు అందరం మా మనసుకో దోశ తిప్పిమంటే చెక్కుడు అవుతుంది. అరే నువ్వు అను నువ్వు అనుకుంటే దోశ
కిందికి వెళ్ళి తీసుకో, ఆడికి వెళ్ళి తీసుకో.
నువ్వు ఇట్లా కత్తెర పట్టుకుని నిలబడు అలానే మధ్యలో కొద్దిగా నాకు అలా నీ పని నువ్వు చేసుకుంటున్నాడు కదా.
ఉంటానే ఎందుకు ఇప్పుడు పెట్టిండు కదా.
టైలర్స్ టైలర్స్ సగం ఖర్చు కత్తిరే కత్తిరించి
ఏ ఇప్పుడు ఫోటోలలో అంతా ఫోటోలలో మొత్తం సరే పెట్టేసి మొత్తం.
ఏమైనా
అదే అదే అదే.
వచ్చిండా?
ఆ, చిన్న చిన్న
వీడియో తీస్తున్నా. కేక్ కట్ ఏం చేద్దాం మరి?
ఏ
లేదా లేదా
కృష్ణ
అందుకోసం ఉన్నారు తక్కువ
నీకు పెట్టాం మేము
పెట్టు.
ఏ షుగర్ లేదు, షుగర్ లేకుండా ఉంటుంది
ఇగో దాన్ని ఫోటో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు బలంతో అయింది ఇవాళ.
కొంచెం లైట్
హ్యాపీ టైలర్స్ డే.
ఎవరిద్దరు మామ
కృష్ణ రాష్ట్ర కృష్ణ రాష్ట్ర
పెద్దగా పెట్టి కదా భయ్,
ఆయన ఎక్కువ తినట్టు.
పరిచయం చేస్తాడు తెలుసా?
Photo photo photo
photo కావాలి మీకు.
స్టేటస్ స్టేటస్ లో
రావద్దా? స్టేటస్ పెడతా.
ఇగో నేను ఇక్కడ నక్షత్ర హాస్పిటల్.
యా భూషణ్ అన్న.
చెప్పు.
మరి అందరిది ఒక ఫోటో వచ్చింది, మరి అందరికి పంపిరి.
యా.
ఎట్లాంటి ఒకటి
చదువుతారా? నేను కడుపులో
పెట్టు కదా.
ఎప్పటికి పోతాను.
ఒక్క నిమిషం, స్టెప్ బై స్టెప్ నిలవడం.
సరే, నాకు టైం పడుతుంది చదువుతా.
చూడు, నువ్వు చేసి కూడా
ఇటు ఇటు.
గౌరవనీయులైన లోకల్ మా ఎమ్మెల్యే గారు ఆర్ భూపతి రెడ్డి గారికి తెలియజేయడం ఏమనగా, టైలర్స్ డే శుభాకాంక్షలు మీకు మరియు అందరికీ. మా మేము చాలా వెనుకబడిపోయినాము ఈ టైలర్ విషయంలో, మమ్మల్ని ఆదుకోవాలని భూపతి రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాము. దయచేసి మాకు ఏదన్నా పురోగతి చూపించాలని కోరుకుంటున్నాము.
జై టైలర్స్ డే.
ప్రతి ఒక్క వర్క్ ప్రతి ఒక్క వర్కర్కి
జై
ప్రతి ఒక్క వర్కర్కి అందరికీ పింఛన్లు అన్ని ఆర్థిక సహాయం అందరికీ జరుగుతుంది.
పింఛను లేదా ఏదైనా ఆర్థిక సాయం చేయాల.
మేము కూడా చాలా వెనుకబడిపోయినాము. మమ్మల్ని కూడా గుర్తించి మాకు కూడా ఏదైనా ఆర్థిక సహాయం చేయాలా అని ప్రభుత్వాన్ని కోరుతూ మా ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటున్నాము.
జై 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 టైలర్స్ డే.
జై టైలర్స్ డే.
జై టైలర్స్ డే. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ప్రపంచ టైలర్స్ డే సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ కేక్ అది కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా మేము చిన్న విన్నపం తెలియజేస్తున్నాము. అయితే రాను రాను గతంలో ఉన్నట్టు ఈ రోజు ఈ రోజు ఉన్నట్టు రేపు కూడా కుట్టేవాళ్ళు ఈ ఉపాధి లేకపోవడం వల్ల కనుమరుగైపోతున్నారు.
కనుమ కనుమరుగైపోవాలి.
దీనికి తోడుగా రెడీమేడ్ వచ్చి కుట్టే విధానంలో చాలా మేము వెనుకబడుతున్నాం. కాబట్టి దీన్ని కొద్దిగా ప్రభుత్వం గుర్తించి చేయూతనిచ్చి మమ్మల్ని అందరినీ సహాయంతో సహకరించి మమ్మల్ని ముందు తీసుకుపోవాలని కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా మనకు నానుడి ఉంది, కూడు గూడు గుడ్డ నీడ అని. సో దాంట్లో భాగంగానే ఈ కుట్టడం కూడా ఒక విధానము. కాబట్టి మనిషి ఎంత అందంగా ఉన్నా బట్టలు నీట్గా లేకపోతే, మంచిగా లేకపోతే ఆ ఆకారానికి అందానికి విలువ ఉండదు. అట్లనే మన అంటారు పెద్దలు, తిన్నది ఎవరు చూస్తారు, బట్టలు మంచిగా ఉండాలని. సో దాంట్లో భాగంగానే ఒక మనిషికి ఏ విధంగా ఆకారాన్ని ఇస్తే, ఏ విధంగా కుట్టడం ఉంటే ఆ మనిషి ఎట్లయితే బాగా అందంగా కుడతాడో ఆ విధంగా అలంకరించి, అలంకరణతో పాటు నీట్గా చూపించడమే ఈ కుట్టే విధానము. కాబట్టి అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకుపోవడానికి మాకు కూడా ఏదో రకంగా ప్రభుత్వం చేయూతనివ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. సో అన్ని అన్ని రంగాల్లో ప్రభుత్వం ఏదో రకంగా సహాయపడుతుంది. కాబట్టి టైలర్ విధానాన్ని కూడా మేము ఈ ఈ రోజు సందర్భంగా కొద్దిగా రిక్వెస్ట్ పరంగానే మీకు వేడుకుంటున్నాము. కాబట్టి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము. జై టైలర్స్ డే.
జై టైలర్స్.